మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని జైలుకు తరలించిన పోలీసులు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి 14 రోజుల రిమాండ్ విధించిన న్యాయమూర్తి. కోర్టుకు హాజరయ్యే ముందు మారని మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తీరు. టీడీపీ కార్యకర్తపై పోలీసుల ముందే చెయ్యి చేసుకున్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. మాచర్లలో జరిగినటువంటి ఘర్షణల విషయం అందరికీ తెలిసిందే. పోలింగ్ సమయంలో మాచర్లలోని ఒక పోలింగ్ స్టేషన్ లోకి వెళ్లి మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అక్కడ ఈవీఎం ను ధ్వంసం చేసినటువంటి విషయం తెలిసిందే. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకుడు శేషగిరిరావుపై, ఏజెంట్ పై దాడి చేసినటువంటి దృశ్యాలు కూడా అప్పట్లో సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అదేవిధంగా అక్కడ బయట ఉన్నటువంటి మహిళ మీద కూడా దాడి చేసేటువంటి ప్రయత్నం చేశారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అదే స్థాయిలో గతంలో కూడా సిఐ మీద దాడి చేసినటువంటి కేసులు కూడా ఉన్నాయి. సో మొత్తం 4 కేసులకు సంబంధించి ఇప్పటికే ఆయన ముందస్తు బెయిల్లో ఉండడంతో నిన్న హైకోర్టు బెయిల్ ను రద్దు చేయడంతో పోలీసులు ఒక్కసారిగా నర్సారావుపేటలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేసినటువంటి విషయం తెలిసిందే. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఆయనకు 14 రోజుల రిమాండ్ ను విధించారు న్యాయమూర్తి. నిన్న నేరుగా మాచర్లకు తీసుకొచ్చినటువంటి పోలీసు అధికారులు ముందుగా అక్కడ హాస్పిటల్లో ఆయనకు వైద్య పరీక్షలను చేయించారు. ఆ తర్వాత అక్కడి నుంచి నేరుగా అర్ధరాత్రి 12 గంటల సమయంలో న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు. ఆ తర్వాత న్యాయమూర్తి ఆయనకు 2 కేసుల్లో బెయిల్ ఇచ్చినప్పటికీ మరో 2 కేసుల్లో మాత్రం 14 రోజుల రిమాండ్ విధించారు. అయితే కోర్టుకు వెళ్ళేటువంటి క్రమంలో ఒక్కసారిగా కార్యకర్తలందరూ కూడా అక్కడికి రావడం జరిగింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని చూడడానికి వైసీపీ కార్యకర్తలు, వారితో పాటుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా అక్కడ ఉండడంతో ఒక్కసారిగా అతను చూసినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అతనిపై చేయి చేసుకున్నటువంటి దృశ్యాలు ఇప్పుడు ప్రస్తుతం మనకు చూస్తూ ఉన్నాం. పోలీసుల ముందే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి టీడీపీ కార్యకర్తను కొట్టడం, ఆ దృశ్యాలన్నీ కూడా ఇప్పుడు మనకి ఎక్స్క్లూజివ్ గా కనిపిస్తున్నాయి. సో ఇప్పటికీ కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తీరు మారలేదంటూ కూడా సోషల్ మీడియాలోనూ అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ, కార్యకర్తలందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి టీడీపీ కార్యకర్తపై దాడి చేసినటువంటి దృశ్యాలు ఇప్పుడు ప్రస్తుతం కనిపిస్తున్నాయి. కోర్టుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో పోలీసుల ముందే ఆయన ఈ విధంగా వ్యవహరించడం ప్రస్తుతం అందరూ కూడా చర్చించుకుంటున్నారు. సో 14 రోజుల రిమాండ్ విధించినటువంటి న్యాయమూర్తి నేరుగా పోలీసులు అక్కడి నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నెల్లూరులో ఉన్నటువంటి సెంట్రల్ జైలుకు తరలించారు. సో మాచర్లలో జరిగినటువంటి పోలింగ్ సమయంలో మాచర్లలో జరిగినటువంటి ఘర్షణల సంగతి అందరూ కూడా తెలిసింది. అప్పట్లో ఆయన ఈవీఎం ను ధ్వంసం చేయడం, ఆ దృశ్యాలన్నీ కూడా బయటకు రావడం, మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ వైరల్ అయ్యాయి. అక్కడ తెలుగుదేశం పార్టీ ప్రతిఘటించబోయినటువంటి తెలుగుదేశం పార్టీ పోలింగ్ ఏజెంట్ మీద కూడా దాడి చేయడం జరిగింది. సో ఈ కేసులన్నీ కూడా ఒక్కసారిగా చుట్టుముట్టాయి. సో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కేసులకు సంబంధించి కూడా అరెస్ట్ కాకుండా గతంలో ఆయన అటు చెన్నై, హైదరాబాద్ కూడా వెళ్లిపోయినటువంటి పరిస్థితి. పోలీసులు అరెస్ట్ చేయడానికి ప్రయత్నించినప్పుడు కూడా ఆయన సినీ ఫిక్కీలు అక్కడి నుంచి తప్పించుకున్నారు. ఆ తర్వాత ఆయన హైకోర్టును ఆశ్రయించడంతో హైకోర్టు ముందస్తు బెయిల్ కూడా జారీ చేసింది. అయితే ముందస్తు బెయిల్ ను నిన్న రద్దు చేసినటువంటి హైకోర్టు ఒక్కసారిగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయాలనేటువంటి ఆదేశాలు రావడంతో పోలీసులు వెంటనే నర్సరావుపేటలో మాజీ మంత్రి అలాగే నర్సరావుపేటకు సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థిగా ఉన్న వైసీపీ ఎంపీ అభ్యర్థిగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ ఇంట్లో ఉంటున్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అలాగే ఆయన సోదరుడు ను కూడా అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం పోలీసు చేశారు. అయితే ఒక్కసారి ఆయన సోదరుడు మాత్రం అక్కడి నుంచి తప్పించుకున్నారు. కానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాత్రం పోలీసులకు దొరికిపోయారు. సో నిన్న పోలీసులు అక్కడి నుంచి నేరుగా నర్సరావుపేట నుంచి మాచర్లకు తీసుకొచ్చారు. అక్కడ ప్రాథమికంగా వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత నేరుగా అక్కడి నుంచి కోర్టుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అంటే న్యాయమూర్తి వద్దకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఆ క్రమంలోనే ఒక్కసారిగా తోపులాట జరిగింది. వైసీపీ కార్యకర్తలందరూ కూడా అక్కడికి రావడం జరిగింది. అదే సమయంలో అక్కడ టీడీపీ కార్యకర్త కూడా ఉండడంతో ఆ కార్యకర్త మీద ఒక్కసారిగా చూసినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అతని మీద దాడి చేసినటువంటి దృశ్యాలు ప్రస్తుతం మనకి కనిపిస్తున్నాయి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేయడం, ఆ తర్వాత జైలుకు తరలించడంతో అక్కడ ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రత్యర్థులు బాణాసంచా కాల్చినటువంటి దృశ్యాలు కూడా ప్రస్తుతం అక్కడ కనిపిస్తున్నాయి. సో మాచర్ల గతంలో జరిగినటువంటి ఎన్నికలు, ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో కూడా మాచర్లలో జరిగినటువంటి దమనకాండ మనం చూసినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా చెప్పవచ్చు. అయితే మొత్తానికి 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మాజీ ఎమ్మెల్యే వైసీపీ మాచర్ల అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎట్టకేలకు అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత ఆయనకు జైలుకు రిమాండ్కు వెళ్ళినటువంటి పరిస్థితి.